Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి. హాఫ్ కేజీ నాటు ఉసిరికాయలను కడిగి తడి లేకుండా ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. 75 గ్రాములు కొత్త చింతపండును తీసుకొని కడిగి వేడి నీటిలో నానబెట్టుకొని చిక్కటి గుజ్జుని తీసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల ఆవాలను లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మెంతులను వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని ఆవపిండి తయారు చేసుకోవాలి. 90 గ్రాములు ఎండబెట్టిన కల్లుప్పును మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. 6 టేబుల్ స్పూన్లు పప్పు నూనె వేసుకొని ఫ్లేమ్ను సిమ్లో ఉంచి ఉసిరికాయలను వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా వచ్చే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. అవి పక్కకు తీసుకొని చింతపండు గుజ్జును వేసి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. పొడి చేసుకున్న కల్లుప్పు వేసి కరిగే వరకు కలుపుకోవాలి. ముప్పావు కప్పు పప్పు నూనె వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పోపు తయారు చేసుకోవాలి. ఒక బౌల్లో ఉడికించిన ఉసిరికాయలు, 90 గ్రాములు కారం, తయారు చేసుకున్న ఆవపిండి, ఉడికించిన చింతపండు గుజ్జు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా నిల్వ పచ్చడి తయారు చేసుకునేటప్పుడు దీనికి వాడే బౌల్స్, గరిటెలు తడి లేకుండా చూసుకోవాలి. తయారు చేసుకున్న పోపును కూడా వేసి కలుపుకోవాలి. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ.